ఫ్రెండ్స్, మీరు చూసే ఈ దానా వచ్చేసి Unity goat and sheep feed అండి. సో ఈ దానా వచ్చేటప్పటికి మనకు రోజువారీగా ఒక పొట్టేళ్ల బరువులో మూడు నుంచి నాలుగు శాతం మనం ఫీడ్ ఇచ్చి నెలకి నాలుగు నుంచి ఏడు కేజీల బరువు అనేది పెరుగుతుందని చెప్పారు. ఇది వేసిన తర్వాత మళ్ళీ పచ్చిగడ్డి, ఎండుగడ్డి ఎటువంటిది అవసరం లేదు. ఈ Unity goat and sheep feed అనేది రోజుకి ఒక పొట్టేళ్ల బరువుని మూడు నుంచి నాలుగు శాతం ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకేం వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ వాటర్ పెట్టుకుంటే చాలు. సో యాభై వంద పెట్టుకోవాలనుకునే వాళ్ళు, స్థలం లేననుకునే వాళ్ళు, సో మీరు ఈ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. సో అన్నీ గవర్నమెంట్ సంబంధించిన సర్టిఫికేట్లు అన్నీ పొంది ఉందన్నమాట. అది యూనిటీ గోట్ అండ్ షీప్ అనేసి. సో పొట్టెలు, గొర్రెలు, మేకల పెంపకంలో చాలా బాగా యూస్ అవుతుంది. రోజువారీగా బాడీ లైవ్ వెయిట్లో త్రీ టు ఫోర్ పర్సెంట్ ఇస్తే మనకు నెలకి నాలుగు నుంచి ఏడు కేజీల బరువు పెరుగుతుందనేసి బ్రదర్ చెప్పినారు. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి, నెంబర్ అయితే మీకు కనిపిస్తూ ఉంది. ఇది హైదరాబాద్ దగ్గర నుంచి మనకు అందుబాటులో ఉంది. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. సో ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేట్టున్నాం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున మూడు నాలుగు గంటలకి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో ఎలాంటి పిల్లలు వచ్చున్నాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. దానికంటే ముందుగా ఒక చిన్న విషయం మాట్లాడుకుందాం మనం. సో ఫ్రెండ్స్, ये जो मार्केट देख रहे हैं आप, आंध्र प्रदेश तिरुपति डिस्ट्रिक्ट गूडूर शहर से है मार्केट है। हर जुम्मे का दिन सुबह चार पाँच बजे से मार्केट शुरू हो जाता। तो आज देखते हैं आज बकरों का क्या दाम है, कितना दाम पे बिक रहा है, पूछने की कोशिश करते हैं। ये जो ब्रीड आप देख रहे हैं ये नेल्लूर जुड़पी का ब्रीड है भाई, नस्ल నెల్లూరు జుడిపి का है। సో ముందుగా వచ్చేసి కెమెరా ఒకసారి ఇటు పెట్టుకుందాం మనం. సో ముందుగా వచ్చేసి మన ALIKHANKRK channel గత అక్టోబర్లో కొద్ది ప్రాబ్లంలో పడింది, కొద్దిగా కాదు చాలా డేంజర్లో పడింది. సో అప్పుడు మనం ఎవరిదో మన సబ్స్క్రైబర్ దయా, దేవుడి దయా, వాళ్ళు చెప్పిన అది యూస్ చేసి దీన్ని కాపాడుకోగలిగాం. దీనికి అటాచ్గా ఉండేటివి, అంటే దీనికి ఎప్పుడైనా ఇబ్బంది జరిగితే వేరే ఛానల్స్ అనేటివి రెడీగా ఉండేటివి మన దగ్గర. అలాంటివి ఏంటంటే మూడు ఛానల్ డిలీట్ అయిపోయినాయి. ఒకటి డెబ్బై వేల సబ్స్క్రైబర్ది, ఒకటి వచ్చేసి ఇరవై వేల సబ్స్క్రైబర్ది, ఇంకొకటి వచ్చేసి ఐదు వేల సబ్స్క్రైబర్ది. మూడు కూడా పనికి రాకుండా పోయినాయి. సో అందుకోసం అనేసి దీనికి ఆల్టర్నేటివ్గా ఇంకొక ఛానల్ ఏదైనా, అంటే దీనికి ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు వేరే ఛానల్ ఏదైనా చేసుకోవాలా. ఇంతకుముందు అలాంటి మూడు ఛానల్ చేసుకుని ఉంటే మూడు ఛానల్స్ కూడా వెళ్ళిపోయినాయి. నిన్నటితోటి కన్ఫామ్ అయిపోయింది అవి వెళ్ళిపోయినాయి అనేసి. వేరేదొకటి కొత్త పేరుతోటి ఒక ఛానల్ రెడీ చేద్దాం. దాన్ని నేను మీకు సోమవారం కానీ వచ్చే శుక్రవారం కానీ సంతలో దాని పేరు పరిచయం చేస్తాను. దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేస్తారనేసి ఆశిస్తున్నాను. ఇప్పుడు మనకి ప్రస్తుతానికి ఉండేది ఒకటే ఛానల్. సో ఇంతకుముందు లాగా ఏదైనా జరిగిందంటే అవకాశమే లేదు. సో చాలా కష్టంగా ఉంది యూట్యూబ్ నుంచి. సో ఒకసారి సంతలోకి వెళ్ళి చూద్దాం మనం. సో ఈరోజు సంత గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు దాకా నేను తిరిగి చూస్తుండే సంత వచ్చేసి మార్కెట్లో పిల్ల అయితే రాలేదండి. టైం తక్కువే ఉంది. నేను ఆరు గంటలకి సంతలోకి వచ్చాను. ఇప్పుడు వచ్చేసి ఏడవుతుంది టైం.
సో ఏడు గంటలు అవుతుంది. సో వీడియోలో ఇన్ఫర్మేషన్ లేకుండా ఊరికని జీవాలు చూపించుకుంటే ఏం ఉపయోగం ఉండదనేది నా ఒపీనియన్. కొద్దిగా మాటలు ఎక్కువైనా కానీ మీకు అన్ని విషయాలు తెలియాలా. ఈరోజు సంతలో పిల్లలు తక్కువ ఉన్నాయనేసి అనుకోవాలా. చూస్తున్నారు కదా, మార్కెట్లో వంద పిల్లలు వచ్చే దగ్గర ఒక అరవై పిల్లలు యాభై పిల్లలు వచ్చాయనేసి చెప్పుకున్నా కానీ ఇది లేదు. నలభై పిల్లలు వచ్చాయన్నా కానీ తక్కువే అనుకుంటాను. సో మార్కెట్లో పిల్లలు అనేటివి లేవు. ఈ సైజ్ పిల్లలు అస్సలు లేవు మార్కెట్లో, చాలా తక్కువ వచ్చున్నాయి. మహా అంటే ఒక అరవై డెబ్బై మాత్రమే వచ్చున్నాయి ఈ నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు. మిగతా అన్ని పెద్ద పిల్లలు ఉన్నాయన్నమాట. ఇలాగ ఎనిమిది నెలలు ఏడు నెలలు అలాంటి పిల్లలు ఉన్నాయి. సో వీడియో కూడా పది పది నిమిషాలు రెండు వీడియోస్ వస్తాయి మీకు. ఈ వీడియో ఇప్పుడు ఏడైంది కదా, నేను ఇక్కడ ఉండే కట్టలన్నీ ఆల్మోస్ట్ తిరిగి అడిగేస్తున్నాను. వీటి ధరలు చెప్పుకుంటా పోతాను. మేకల వీడియో తీసుకుని వచ్చిన తర్వాత ఏదైనా అమ్ముడు పోయి ఉంటే తర్వాత అమ్ము ఏది ఎంతకు అమ్ముడు పోయింది అనేది వాటి ధరలు అనేది మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. సో స్టార్టింగ్ ఈ బ్యాచ్ కార్డ్ నుంచే మాట్లాడదాం. ఈ బ్యాచ్ వచ్చేసి డెబ్బై చిల్లర ఉన్నాయన్నమాట. ఇవి డెబ్బై చిల్లరలో డెబ్బై చిల్లర అడిగినా అదే ధర చెప్పారు. లేదు రెండు తాళ్ళు వచ్చేసి యాభై పిల్లలు అడిగినా కానీ ఒకే ధర చెప్పారనమాట. సో దీని లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి ముందర పిల్లలన్నీ ఒక పదిహేను కేజీల లోపల ఉంటాయి. సో వెనకాల ఉండే పిల్లలన్నీ ఒక పన్నెండు పిల్లలు ఒక రేంజ్లో ఉన్నాయి. ఆ చివరిలో ఉండే బ్యాచ్ ఇంకో రకంగా ఉంది. సో మొత్తం మీద వచ్చేసి పద్దెనిమిది వేల చిల్లరేమో చెప్పినాడు ఆయన. మొత్తం కట్ట కానీ లేదా ఇరవై యాభై కానీ మొత్తం మీద మాట్లాడుకుంటే పద్దెనిమిది చిల్లర చెప్పారు. సో మనమైతే దీనికి పదిహేను వేల దాకా అడిగాం, అంటే లోపల పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఏడు వందలు అట్టా అడిగాం అనమాట. సో అలాంటి పిల్లే ఉంది. ఈ ఒక్క బ్యాచే ఉంది ఈరోజు మార్కెట్లో డిమాండ్ అవ్వడానికి రీజన్. ఈ బ్యాచ్ వదిలితే పెద్ద బ్యాచ్ అనేది ఏమీ లేదు. ఇక్కడ మీరు చూస్తే పది కేజీలు పన్నెండు కేజీలే ఉంది పిల్ల వచ్చేటప్పటికి. సో ఇలా డిమాండ్ ఈ ఒక్క కట్టకాడ నాలుగు నలుగురు ఐదుగురు నిలబడుతున్నారు. ఆ టైంలో ఏమవుతుందంటే బేరం అనేది ఆటోమేటిక్గా పైకి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇక్కడ చూడొచ్చు, ఇది పద్దెనిమిది వేల ఎనిమిది వందలు, సరే పదహారు వేలకు అనుకున్నా కానీ సో ఇలాంటి పిల్లలన్నీ ఉన్నాయన్నమాట. ఒక ఎనిమిది పిల్లలు. సో ఈ సెంటర్లో బ్యాచ్ వచ్చేటప్పటికి ఒక రకమైన పిల్లలు ఉన్నాయన్నమాట. సో ఈ చివరిలో బ్యాచ్ వచ్చేటప్పటికి ఇంకో రకం ఉంది. ఇక్కడ నుంచి ఒక ఇరవై ఐదు కేజీలు ఆ రేంజ్ పిల్లలు ఉన్నాయి. అవి కూడా ఒక ఎనిమిది పది మాత్రమే ఉన్నాయి. సో మొత్తం డెబ్బై నాలుగు కట్ట అయ్యేది. యాభై పిల్లలు వచ్చేసేటప్పటికి మనం అడగాల్సిన ధరకి అడిగాం. వీళ్ళు దిగే మాట అనేది ఈరోజు కనపడటంలా సంతలో. బేరం మా బేరం మార్చే అవకాశం అయితే సంతలో కనిపించటం లేదన్నమాట. వాళ్ళు చెప్పిందే బేరం అన్నట్టుగా నిలబడుకొని ఉన్నారు. సో అందుకే రీజన్ ఈ ఒక్క కట్టకాడ నలుగురు ఉన్నారనమాట బేరం చేయడానికి. సో పద్దెనిమిది వేల ఐదు వందల మీద ఇది బేరం చెప్తున్నారు. మనం యాభై పిల్లలు అడగాల్సిన ధరకు అడిగేసాం. సో ఈ చిన్న బ్యాచ్ వచ్చేటప్పటికి పదహారున్నర చెప్పున్నారు. ఈ లైవ్ వెయిట్ విషయానికి వచ్చేటప్పటికి ఇది పదిహేను కేజీల పైన ఉంటుంది, అంటే పదహారు పదిహేడు పద్దెనిమిది ఆ రేంజ్లో ఉంటుంది. Sixteen thousand five hundred asking price కింద ఈ చెప్తున్నారు బ్యాచ్. సో ఇక్కడ ఒక బ్యాచ్ కనిపిస్తుంది, తొమ్మిది పిల్లలు ఏమో ఉన్నాయి ఇవి. ఇవి కూడా ఏంటంటే మనకు పదిహేడు వేల చిల్లర చెప్పారు. సో నేను బేరం కూడా అడిగేశాను దీనికి. సో చూద్దాం ఒకసారి.
సో విన్నారు కదా, పక్క నుంచి వచ్చి పదిహేడు వేలు అనేది బేరం చెప్తున్నారు. పదిహేడు నుంచి పదిహేడున్నర అన్నారు, ఇప్పుడు పదిహేడు వేలు అంటున్నారు. పదిహేడు వేలు అడిగితే నేను అడగాల్సిన బేరం నేను అడిగేశాను దీనికి. సో దీంట్లో పిల్లలు బాగున్నాయి. ఒక పిల్ల తీసి ఈ చివర్లో పిల్ల తీసి బేరం చెప్పండి అనేసి చెప్పాను నేను. ఈ పిల్లలు అయితే ఒక పద్దెనిమిది కేజీలు అట్లా లైవ్ వెయిట్ ఉంటాయి. సో పిల్లలు అయితే బాగానే ఉన్నాయి ఇవి. నేను అడిగిన ధర వచ్చేసి పదిహేను వేల ఐదు వందలకి అడిగాను. ఇది పిల్ల బాగుంది. సో పదహారు వేల నాలుగు వందలు ఐదు వందలకి అయితే ఇస్తాను అనేసి చెప్పినారనమాట. ఈ రకంగా ఈ పిల్లలు అయితే అన్నీ బాగానే ఉన్నాయి. ఈ బ్యాచ్ ఒక పద్దెనిమిది కేజీల యావరేజ్ లైవ్ వెయిట్ బాగానే ఉంటాయి. ఎయిటీన్ కేజీస్ లైవ్ వెయిట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో ఇకపోతే ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. ఇవి వచ్చేసి మనకు పంతొమ్మిది పిల్లలు ఉన్నాయి. ఈ పంతొమ్మిది పిల్లలు వచ్చేసి లైవ్ వెయిట్ విషయానికి మాట్లాడుకుంటే మధ్యలో ఒక నాలుగు పిల్లలు ఇక్కడ కనిపించేటివి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఈ ఆరు పిల్లలు ఒక లైవ్ వెయిట్లో ఉన్నాయి, మిగతా పిల్లలు ఇంకో లైవ్ వెయిట్లో ఉన్నాయి. సో ఎట్టా చూసుకున్నా కానీ ఒక పదహారు పదిహేడు కేజీల లైవ్ వెయిట్ అనేది వీటికి కనిపిస్తుంది పిల్లలకి వచ్చేసి. సిక్స్టీన్ సెవెంటీన్ కేజీస్ కా లైవ్ వెయిట్ యావరేజ్ హోగా. ఏ ఈ బ్యాచ్ కూడా వచ్చేసి మనకు చెప్పడం అయితే పదిహేడు వేల చిల్లరేమో చెప్పున్నారు. సో నేను పద్నాలుగు వేల కాడి నుంచి అడుగుతా వచ్చేసి పదిహేను, అంత గట్టిగా కొట్టబాకలే ఇంకెందుకు. సో సో నేను వచ్చేసి ఫైనల్ బేరం అడిగేశాను, వాళ్ళు కూడా ఫైనల్ బేరం చెప్పేశారు. పదిహేను వేల ఏడు వందలకి ఎనిమిది వందలకు ఇచ్చేటట్టుగా ఉందన్నమాట ఈ batch. Fifteen thousand eight hundred pay ఏ మిల్నాక ఛాన్స్, పదిహేను వేల ఎనిమిది వందల దాకా అయ్యే అవకాశాలు ఉన్నాయి ఇవి. మేమైతే కిందకి అడిగాం, ఇది కుదరటం లేదు. సో ఇది వచ్చేసి అరవై చిల్లర ఉందన్నమాట ఈ బ్యాచ్ వచ్చేసి. ఇది చాలా ఎక్కువ చెప్పినారు నా లెక్క ప్రకారము. సో దీంట్లో ఏంటంటే అరవై చిల్లర మొత్తం బ్యాచ్గానే ఇస్తామంటున్నారు. దీంట్లో కూడా పిల్ల ఏంటంటే కిందకు పైకి ఉంది. ఎంత చెప్పారనేది నేను దగ్గర నుంచి కూడా మీకు వినిపిస్తాను ఒకసారి. పిల్ల బరువు చూడొచ్చు. ఈరోజు మార్కెట్లో పిల్ల లేదు, అదే మెయిన్ రీజన్. ఈ వీడియోలో ఎంత చెప్పినారో అడిగి తెలుసుకుంటా పోతా ఉందాం. మళ్ళా వచ్చేసి చూద్దాం ఒకసారి, ఏదైనా అమ్మకాలు జరిగి ఉంటే దాని తర్వాత అన్న అమ్మకాలు జరిగి ఉంటే దాని తర్వాత చూద్దాం మనం. ఎంత చెప్పిండేది ఇది?
పంతొమ్మిది
పంతొమ్మిది అన్నారు. Nineteen thousand five hundred asking price బతాకే. తీసుకుందాం తీసుకుందాం. Nineteen thousand five hundred asking price బతాకే భయ్. పంతొమ్మిది వేల ఐదు వందలుగా బేరం అనేది చెప్పినారు. బేరం చేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. బేరం కూడా జరుగుతుంది దీనికి, చూద్దాం. ఈ బ్యాచ్ కాడ నేను ఎక్కువసేపు నిలబడలేదు, ఎందుకంటే ఇక్కడ ఉండే పిల్లకి దీని ధరకి నేను అడగలేక గమ్మునగా వచ్చేసాను అనమాట. అరవై. సో ఇక్కడ కొన్ని పిల్లలు ఉన్నాయి, ఇవి ఇరవై కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటాయి. ఒకసారి అడుగుదాం. ఇరవై కేజీల పైనే ఉన్నాయి. ఎన్ని పిల్లలు ఉన్నాయనా?
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు పిల్లలు ఉన్నాయా? ఏం చెప్పినారా?
ఏ ఇరవై ఒక ఇరవై వేల ఐదు వందలు కడతారు.
ఇరవై ఒక్క వెయ్యి చెప్తే ఇరవై వేల ఐదు వందలకి అడుగుతున్నారా?
ఇరవై మూడు వేలు చెప్పినాం.
ఇరవై మూడు వేలు చెప్పినారు, ఇరవై వేల ఐదు వందల దాకా అడుగుతున్నారు. సో లైవ్ వెయిట్ వచ్చేసి ఇరవై కేజీలు పైనే ఉంటాయండి. అంటే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు కేజీల దాకా కూడా ఉంటాయి. పిల్లలు అయితే బాగానే ఉన్నాయి, పొట్టళ్ళు మాంసం మీద ఉన్నాయి. ఇరవై ఒక్క వెయ్యి ఇవ్వాలనుకుంటున్నారు. So twenty thousand twenty one thousand కా ఫైనల్ ప్రైస్ బతా రహే ఇస్కా. జాన్వర్ తో అచ్చా చాహియే. ఓకే అన్నయ్య.
సో పిల్లలు చాలా ఉన్నాయి. నేను బేరం అడిగిన పిల్లలు ఈ బ్యాచ్కి అడగలేదు బేరము. సో ఇది ఇరవై కేజీల పైన ఉంటాయి ఇవి. ఎన్ని ఉన్నాయనా?
నలభై నాయన ఇరవై రెండున్నర వేలు చెప్పన్నా.
ఏం చెప్పినారనా? ఇరవై రెండున్నర. దీంట్లో పిల్లలు పెద్దవి ఉన్నాయి, మీడియం సైజు ఉన్నాయి. వెనకాల ఉండేవి ముప్పై కేజీలు దాకా వచ్చేస్తాయి. ఈ ముందర ఉండేటివి మళ్ళీ పదహారు పదిహేడు కేజీలు అలాంటివి ఉన్నాయన్నమాట. ఇక్కడ చిల్లర తక్కువగానే ఉంది. ఈ పిల్లలు వచ్చేటప్పటికి ఏంటంటే ముప్పై కేజీల దాకా కూడా ఉండొచ్చు. పిల్ల కండ మీద ఉంది. థర్టీ కేజీస్ కా జాన్వర్ భీ హై is pay, thirty KG का जानवर भी है, फिफ्टीन केजीस का जानवर भी है. तो एवरेज पे twenty five kgs twenty three kgs का बता सकते. ఎంత? ఇరవై మూడా చెప్పిండేదా? నాలుగా? ఇరవై నాలుగు వేలు చెప్పున్నారు ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి. Twenty four thousand asking price. So ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. ఇది నా ఐదు నెలలు ఆరు నెలలు అలా ఉంటుంది. ఏం బేరం చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారు బాబాయ్?
చెప్తున్నా ఇరవై రెండు.
ఇరవై రెండు చెప్పినారా? ట్వంటీ టూకి బ్యాచ్ బతారే. ఇరవై రెండు వేలు అనేది దీని బేరం చెప్తున్నారు. ఎక్కువే ఇది. ఇక్కడ ఏదో జత అమ్ముతున్నారు. జత విషయం పక్కన పెట్టేద్దాం కొద్దిసేపు. అక్కడ కొన్ని బ్యాచెస్ ఉన్నాయి, నేను అడిగి వచ్చినట్టు ధరలు అవి చూసి చెప్తాను ఒకసారి నేను. సో ఇదిగో ఇక్కడ ఒక బ్యాచ్ కనిపిస్తుంది కదా. సో ఇవన్నీ చెప్పేస్తున్నాను. ఈ బ్యాచ్ ఈ బ్యాచ్ వచ్చేసి నేను వీళ్ళు పదహారు చిల్లర చెప్పారు. ఈ రెండు పిల్లలు తీసేసి, ఇదిగో ఈ మూడో పిల్ల, ఆ చివరి పిల్ల, రెండు పిల్లలు తీసేసి బేరం చెప్పాను. ఇది కూడా అయిపోతుంది. మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు కొనడానికి, వాళ్ళతో మాట్లాడితే అయిపోతుంది ఇది. సో ఇది వచ్చేసి పదిహేను వేల ఎనిమిది వందలకి ఏడు వందలకి అట్లా అయిపోతుంది బ్యాచ్. ఇది వచ్చేసి రెండు పిల్లలు తీసేసి ఉండే వాటిల్లో నుంచి ఒక ఏడు వందలు అట్లా అయిపోయే అవకాశాలు ఉన్నాయి. క్యా జనాబ్ క్యా మిల్లానా? ఇంకా ఏం లేదు. సో ఈ బ్యాచ్లో వచ్చేసి పద్నాలుగు పిల్లలు ఉన్నాయి. ఇవి పద్నాలుగు పిల్లలకు ఇందాక బేరం చెప్పడం జరిగింది. సో ఫైనల్ బేరం చెప్తాను నేను, ఇచ్చే బేరం ఇది పదిహేను వేలకి ఖచ్చితంగా వచ్చేస్తుంది అనేసి చెప్పినారు.
పద్నాలుగు పదిహేను.
కొద్దిగా నా వైపు నుంచి ఇంకొద్దిగా ఏమైనా దిగే అవకాశం ఉంది. సో బేరం అయితే పదిహేను వేలకి ఫైనల్గా అయిపోతుంది ఈ బ్యాచ్.
ఓకే.
పద్నాలుగు పిల్లలు పదహారు పిల్లలు ఉన్నాయి ఇవి.
పదహైదు.
సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉండింది, ఇది ఎవరిది ఇదే? సో దీనికి చూపించాను కదా బేరం చెప్పిండేది, ఇది కూడా వాళ్ళదేనా? సో ఇవి పెద్ద పొట్టేళ్ళు, ఇవి పిల్లలు కాదు పొట్టేళ్ళు అయిపోయినాయి ఇవి. ఎన్నునాయనా? నమస్తే అన్న, ఎలాగన్నా? బాగున్నారా? బాగున్నానన్నా. ఒక్క నిమిషం. పెద్ద పొట్టేళ్ళు ఇవి, పిల్లలు కాదు. ఇరవై మూడు వేల ఐదు వందలు చెప్పినారంట. ముప్పై పిల్లలు అనేవి ఉన్నాయి. సో బేరం చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఇవి కూడా మనకు ఒక ఇరవై ఎనిమిది కేజీలు అట్లా అనేది లైవ్ వెయిట్ ఉంటాయి. Twenty eight kgs twenty five kgs అలా ఉంటాయి. ఇరవై మూడు వేల ఐదు వందలుగా చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. అక్కడేదో బేరాలు జరుగుతున్నాయి, సెట్ కావటం లేదు అది. సో ఈరోజు మార్కెట్లో పిల్ల అనేది లేదు.
సో అదే బేరం ఇక్కడ ఏదో అవుతుంది బేరం, దీన్ని చూద్దాం అన్న. వస్తున్నా అన్న, ఒక్క నిమిషం. ఇక్కడ ఏదో అవుతుంది బేరం సెలక్షన్ చేసిన వాటికి. ఇక్కడ ఉండే వాటికి అన్నిటికీ చూపిస్తాను. ఇవన్నీ అడిగేస్తున్నాను బేరాలు, ఇవన్నీ చెప్తాను. ఇక్కడ ఏదో లేదు సెట్ కాలేదు అన్నట్టుంది, అయిపోయింది. రంగులు వేస్తున్నారు, ఒకసారి చూద్దాం. ఈ రంగులు వేస్తున్నారు కదా, ఎంతకైనా అనేది అడుగుదాం ఒకసారి, ఈయన్నే అడుగుదాం. సో ట్వంటీ కేజీస్ అబవ్ అనేటివి పిల్ల ఉంటుంది ఇది. ఎంతకైనా మీరే అమ్మారు ఫస్ట్ సంతలో ఇక్కడ. ఈరోజు ఎవరు అమ్మలేదు ఇప్పుడు దాకా, కొనేవాళ్ళు లేరు, అమ్మేవాళ్ళు లేరు. సో నలభై పిల్లలు వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యికి అమ్మారంటండి. నలభై పిల్లలు, forty numbers, twenty one thousand pay బిక్షుకా బోల్కే బతారే. ఈ రంగులు ఏదైతే వేస్తున్నారో ఇవేనన్నమాట. సో ఇరవై ఒక్క వెయ్యి అంటే పైనే ఉన్నాయి, ఒక ఇరవై రెండు ఇరవై మూడు కేజీల లైవ్ వెయిట్లు అలా ఉంటాయి. సో అన్నీ తక్కువ ఎక్కువ ఏం లేదు, ఒక ఇరవై రెండు కేజీలు అయినా కనీసం ఉంటాయి. ఈ పిల్లలు కొద్దిగా గట్టిగా ఉన్నాయి, మాంసం మీద కూడా ఉన్నాయి ఇవి. ట్వంటీ వన్ థౌజండ్ పే బిక్షుకే యాభై బ్యాచ్, నలభై పిల్లలు పట్టుకునేటివి. సో ఇక్కడికి అయిపోయింది కదా, ఇటు వెళదాం మనం ఒకసారి. ఇవన్నీ చూసుకొని వద్దాం. ఇవన్నీ అడిగేస్తున్నాను బ్యాచ్లు. ఇది కూడా వచ్చేసి మనకు పదిహేను ఏమో చెప్పారు బేరం. మనకు ఇక్కడ బేరం జరుగుతుంది, అందుకనేసి మనం మాట్లాడకూడదు. సో ఇందాక మనకు చెప్పినప్పుడు ఫిఫ్టీన్ థౌజండ్ ఏమో చెప్పారు. ఇది పిల్లలు అయితే బాగానే ఉన్నాయి ఇవి. ఇటు పక్క నుంచి చూపిస్తాను. సో ఇటు చూడొచ్చు మీరు, పిల్లలు అయితే బాగున్నాయి ఇవి. ఫిఫ్టీన్ థౌజండ్ ఏమో బేరం చెప్పినారు ఇది. సో మన సబ్స్క్రైబర్స్ వేలూరు నుంచి వచ్చారు, పంపించేసాం వెనక్కి. ఎందుకంటే ఈరోజు సంతలో ధరలు సరిగ్గా లేవన్నమాట. అంటే వాళ్ళకి కావాల్సిన ధరలకి ఇక్కడ ఉండే పిల్ల లేదన్నమాట, అందుకోసం అనేసి పంపించేయడం జరిగింది. సో ఇక్కడ ఒక రెండు బ్యాచ్లు ఉన్నాయి, ఆ రెండు బ్యాచ్లు కనబడటం లేదు. సో ఇదిగో ఇక్కడ ఉంది అది. సో కొద్దిగా వెయిట్ చేసి పిల్లలు అమ్మిన తర్వాత వచ్చేసి మళ్ళీ బేరం చేసుకుందాం. సో ఈ బ్యాచ్ ముప్పై చిల్లర ఉన్నాయి పిల్లలు. ముప్పై చిల్లర వచ్చేసి పద్దెనిమిదిన్నర వెయ్యి చెప్తున్నారు బేరం వచ్చేసి. పిల్ల ఇది బాగానే ఉంది కొద్దిగా, పద్దెనిమిదిన్నర వెయ్యి చెప్తున్నారు. ఇదిగో ఇక్కడ ఈ రెండు పిల్లలు కొద్దిగా మెత్తగా నిలబడుకొని ఉన్నాయి. ఈ రెండు పిల్లలు తీసేస్తే పద్దెనిమిదిన్నర వెయ్యి బేరం చెప్పున్నారు. ఫైనల్ విషయం దేవుడు వరకు పద్దెనిమిదిన్నర వెయ్యి అనేది బేరం చెప్పినారు. ఇక్కడికి ఈ వీడియో ఆపేద్దాం. మనం బయటికి వెళ్ళి సారీ మేక పిల్లలు పొట్టేళ్ళు వీడియో తీసుకుని వచ్చి మళ్ళీ చూద్దాం, ఏదైనా అమ్మకాలు జరిగి ఉంటాయేమో. సో పద్దెనిమిదిన్నర ఈ బేరం చెప్పినారు. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది, దీనికి అడిగేసి వెళ్ళిపోదాం మనం. ఇంకా ఎంత చెప్తున్నారు అనేది అడిగి తెలుసుకుందాం. సర్లే చూద్దాం. ఈ బ్యాచ్ కూడా వచ్చేసి బేరం అనేది తర్వాత వచ్చి చూద్దాం, అమ్మి పోయిన తర్వాత వచ్చి విందాం ఒకసారి ఎంత కమ్మడిపోతుంది. ఇప్పుడైతే చెప్పారు కానీ ఆ బేరం చెప్పడం కరెక్ట్ కాదు, అమ్మిన తర్వాత ఎంత అమ్ముతాయో అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో ఇక్కడ కొన్ని రెండు బ్యాచ్లు ఉన్నాయి, ఒక ఫోటో తీసుకుందాం తంబేల కోసంగా. ఇక్కడికి ఆపేద్దాం వీడియో ఇంకా ఇది.